హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇది ద్వారకా తిరుమల. చాలా చాలా మార్పులు అయితే వచ్చేసినాయండి. ఒకసారి మీరు కూడా మరి చూసేసేయండి ద్వారకా తిరుమలని. chinnatirupati చూసారు కదా, ఇవన్నీ లోపల గోపురాలండి. ఇదంతా బయటకు వచ్చేస్తున్నాం కదా, అప్పుడు వెళ్ళేటప్పుడే తెలియదు, వచ్చేటప్పుడు తీస్తున్నాను. అసలు నెల నెలకి మార్పులు అయితే మా వచ్చేస్తున్నాయండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి చక్కగా ఫ్లవర్స్తో గట్రా చాలా డెకరేటివ్గా ఉండేది, అదంతా మార్పు చేసేస్తున్నారు. ఇది నేను కార్తీక మాసం స్టార్టింగ్లో తీసానండి, ఇప్పుడు నేను ఎండింగ్లో పెడుతున్నాను. ఈ మంత్లో ఇంకెంత చేంజెస్ అయిపోయినాయో పక్కన పిక్స్ అయితే యాడ్ చేశాను, చూసారు కదా. ఇలా చాలా కలర్ఫుల్గా ఉండేది, కానీ ఇంకెంత బాగా చేస్తారు ఈసారి వెళ్ళినప్పుడు చూద్దాము. చిన్న వీడియో మీకోసమని షేర్ చేస్తున్నానండి. చూసి నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. చూసారు కదండి, ఇలా అయితే మొత్తం చేంజెస్ అయితే వచ్చేసినాయి. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే ఇంకొంచెం స్పేస్ అయితే ఎక్కువ క్రియేట్ చేశారండి. ఇంకెన్ని మార్పులు వస్తాయి ఏంటన్నది అయితే చూడాలి. ప్రస్తుతానికైతే అన్నీ చూడడానికి అయితే లేదు. మొత్తం చుట్టూ అయితే రేకులతో గోడలు కట్టేశారండి. ఇంకా మేము ఇక్కడ రిటర్న్ అయిపోయేటప్పుడు చూపిస్తున్నాను, చూస్తున్నారు కదండి. ఈసారి వెళ్ళేటప్పటికి ఇంకెంత మార్పులు వస్తాయో ఏంటో నెక్స్ట్ టైం అయితే చూసేద్దాం మరి. అలాగే కరోనా రాకముందు వెళ్ళిన పిక్స్ కూడా యాడ్ చేస్తున్నానండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా అయితే ఉన్నాయో. ఇప్పుడైతే ఇది లేదు, నేనైతే ఇది ఉంటుంది పిక్స్ తీసుకోవచ్చు అని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, కానీ లేదు. ఈసారి ఎంత చేంజెస్ వస్తాయో చూద్దాం మరి.